Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ జరిగేదైతే ప్యాకింగ్ జరుగుతుందన్నమాట. జీడిపప్పు రేట్లు అయితే బాగా పెరిగినాయండి. అందరూ ఆర్డర్ చేసుకోండి. జీడిపప్పు రేట్లు అంటే పిక్కలు బాగా రేట్లు పెరిగినాయి. అంటే ఒకప్పుడు పిక్కలు ఎనిమిది వేలు ఉండేవి, ఇప్పుడైతే మాత్రం దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఐదు వందలకి వెళ్ళిపోయిందండి కాటా వచ్చేసి. అందువల్ల జీడిపప్పు రేటు కూడా ఏడు వందల యాభైకి వెళ్ళిపోయింది. అలాగే జంబోలు ఎన్నాళ్ళు ఏడు వందలు ఏడు వందల యాభైకి ఇచ్చేవారు, ఇప్పుడైతే ఎనిమిది వందల యాభైకి వెళ్ళింది. కే ముక్క ఫోర్ పీసెస్
సాయికి లేదనుకుంటున్నావు నువ్వు?
సాయి, నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఫోర్ పీసెస్ కూడా రేటు పెరిగిందండి.
ఆ, ఇన్స్టా ఉందా?
అది ఏడు వందలకి అమ్మితేనే గిట్టుబాటు అవుతుందండి, తక్కువ ప్రొడక్షన్ వస్తుంది అది.
ఆ? నాకు తెలిసి ఏదో ఉంది మొత్తానికి కానీ.
ఇక్కడైతే గడ్డి ఎక్కువయిందనేసి సాయి వస్తే అక్కడ ఒత్తుకున్న గడ్డి కోనుతున్నాను.
నేను కోస్తాను గడ్డి.
ఆ వీడియో ఇది. ఇక్కడైతే శుభ్రం చేస్తున్నాడు గణపతి.
సాయి కోస్తే థ్రిల్లే ఉంటుంది, నే నేను
ఆ, కొయ్యి.
ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి,
కోస్తే థ్రిల్ ఉంటుంది.
కోసి సాయం తీయమని వీడియో తీస్తాడు అలాగా.
సబ్స్క్రైబ్ చేయండి. రేట్లు అప్డేట్ ఇచ్చాను నేను. Bye ఫ్రెండ్స్.
పెట్టుకో. పచ్చగడ్డి కోసి ఆ పాట పెట్టుకో.
ఆహా, మీ అంకుల్ గారు.
భలే తింటాయి గడ్డి.
నేను సాయిని అంటున్నాను, వచ్చేటప్పుడు కొడవలు తెచ్చుకో.
ఉమ్.
ఇంకొరసకాలం వస్తే ఇంకా బాగా.